ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఇప్పుడు ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల జీవరాశులకు సంబంధించినటువంటి ఆ శరీరాలు
నాయనా.
ఆ పంచభూతాలతో ఎలా ఆవిర్భవించినాయో అదే విధంగా ఈ రాకపోకలు అనేటివి కూడా ఆ జరుగుతున్నాయి.
అవును.
ఆ ప్రాణ ప్రయాణ కాలము
అవునైనా.
అంటే రావడము పోవడము రెండు ఉన్నాయి. ఆ ఇది శరీరము ఏర్పాటైన తర్వాత అది ఏ సమయానికి రావాలి,
అవునైనా.
తర్వాత ఆయుష్ కాలం పూర్తయిన తర్వాత ఎప్పుడు ఇందులో నుంచి వెళ్ళిపోవాలి
అవునైనా.
అనేది ఇక్కడ ప్రతి ఒక్కటి ఏర్పాటు అయి ఉండదు.
అవునైనా.
అదే మనం ముందు మాట్లాడుకున్నట్టుగా ప్రతి ఒక్కటి తాను ఆయా శరీరంలో చేసుకున్నటువంటి పాప పుణ్యకర్మల చేత తాను ఆ శరీరం గుండా అనుభవించడం కానీ చేయడం కానీ జరుగుతూ ఉన్నాయి.
అవునైనా. అవునైనా.
మళ్ళీ ఇప్పుడు అవి కూడగట్టుకోవడం, మళ్ళీ కొన్ని పోగొట్టుకోవడము, మళ్ళీ తీసుకొని పోవడము, ఇవి జరుగుతూ ఉన్నాయి.
అవునైనా.
ఇప్పుడు ఇక్కడ ఏ జన్మక తీసుకొని వచ్చినా ఇవి సర్వసాధారణంగా జరుగుతూనే ఉంది.
అవునైనా.
ఒక ఆ ఆ జీవుని ప్రయాణము ఇప్పుడు ఈ శరీరం నుంచి బయలుదేరాలన్నా కూడా తాను చేసుకున్న దీన్ని బట్టే ఉంటుంది. ఏదైనా కూడా తాను చేసుకున్న కర్మల ఫలితంగానే ఉంటుంది.
అవునైనా. అవునైనా.
ఏ ఎలా ప్రయాణం కావాలా, ఏ ఏ గుణం గుండా తాను పెంపొందించుకున్నాడు, ఏ తర్వాత నవరంధ్రాల గుండా వెళ్ళాల్సినటువంటి ఇది, అవన్నీ కూడా తను చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా కూడా.
అవునైనా. అవునైనా. అవునైనా.
ఆ అంటే ఏదైతే తాను కర్మల ఫలితంగా తాను ఒక రూపొందుతున్నాడు ఇప్పుడు ఈనాడు జీవుడు,
అవును. అవునైనా.
ఆ రూపొందడంలో తాను ఏదైనా ఒకటి బలపరుచుకుంటాడు.
అవునైనా.
ఆ బలపరుచుకున్న దాంట్లో నుంచే తాను ప్రయాణం జరుగుతుంది.
అవునైనా.
ఉదాహరణకు ఇప్పుడు మనము చూడండి, ఇప్పుడు ఆయుష్ తీరిపోయి ఇంకా ప్రాణం పోతుందంటే కొంతమంది పెద్దలు ఆ ఊలుకు పలుకు లేకుండా చివరి సమయాల్లో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవునైనా. అవునైనా.
అందుకు పలు రకాలుగా ప్రయత్నం చేస్తారు. తాను అనుభవించే ఉండే వాటిని కానీ, తనకి ఇష్టమైన వాటిని కానీ ఆ అవి అందించడము, అవి చూపించడము, అవి చేయడము, అంటే అవి దాంతోన్న ఆ ఊపిరి వెళ్ళిపోతుంది అన్నట్టుగా చూపిస్తారు.
అవునైనా. అవును. అవునైనా. అవునైనా.
అవన్నీ కలిగింప చేస్తారు.
అవును.
ఆ ఇష్టమైన వస్తువులు కానీ, ఇప్పుడు ఇష్టమైనటువంటి తాను సంపాదించిన ధనం కానీ,
అవునైనా.
ఆస్తులు కానీ, తర్వాత ఆ గృహాలు కానీ, మనుషులు కానీ,
అవునైనా.
తనకు బంధాలైనటువంటి వాళ్ళు వాళ్ళ ద్వారా స్పర్శ కలగడము, చూపు కలగడము, అవన్నీ అంటే ఆ సమయానికి అలా చూపిస్తే అంటే వాళ్ళు ఆ రకంగా వాళ్ళు ఆ వారి ద్వారా ప్రయాణం అయిపోతుంది వాటి ద్వారా అని చెప్పేసి అని ఇదవుతారు.
అవునైనా. అవునైనా.
ఇది మన కళ్ళ ముందర కొన్ని చూస్తున్నాము ఇవన్నీ మనం.
అవును. అవునైనా.
ఆ అంటే తను ఆ జీవుడు దేంతో బలపడి ఉన్నాడు అనేది అక్కడ చూపిస్తా వస్తున్నాడు.
అవునైనా.
ఇప్పుడు అదే విధంగా మన ఇప్పుడు తెలిసి ఇట్లా కొన్ని ఉంటాయి, తెలియక కొన్ని ఉంటాయి. ఇప్పుడు మనం అన్ని బలపరుచుకున్నాం,
అవును. అవునైనా.
ఏం తగ్గించుకునేది ఏం లేదు. ఇట్లా జన్మ జన్మ జన్మానికి బలపడతా వచ్చిన వాళ్ళమే జీవరాశుల పరంగా
అవునైనా.
ఇప్పుడు బలపడే ఉన్నాము, తగ్గించుకునేది ఏం లేదు.
అవును. అవునైనా.
నాయనా ఇప్పుడు అలాంటి వారికి ఇప్పుడు ఆ చివరి యాత్రలో వాళ్ళకి ఏదైతే ఇష్టమైన వస్తువు ఒక మనవడి పైన లేదంటే ఒక బంగారమనో లేదంటే డబ్బునో అదన్నీ చూపిస్తారు. ఆ చివరిలో వాళ్ళు వదిలేసి ప్రయాణం అవుతారు నాయన. అట్లాంటి వారికి మళ్ళా తిరిగి జన్మే కదా నాయన, మనకు క్లియర్గా కనపడిపోతుంది కదా నాయన. ఆడ బీజం వేసుకొని కదా పోయినారు.
క్లియర్గా తెలుస్తూనే ఉంది, అది జన్మానికి రాక
ఆ,
అటువంటివన్నీ తిరిగి జన్మ జనన మరణాల్లో ఉండేటివి అవన్నీ.
అవునైనా. కానీ అవి చూపిస్తేనే వాళ్ళు పోతారనేది ఆ, మనకు దాని గురించి వివరణ ఏమి తెలియదు కాబట్టి ఆ అవన్నీ చూపించడము లేదు, చూపించకన్నా కూడా ఒక ఒక నాలుగైదు గంటలు కూడా ఉండి చివరి ప్రయాణం అనేది కూడా చేసే చేయ- చేయొచ్చు. కానీ ఈ చూపించిన దాని వల్లే పోయినారని కూడా ఒక నమ్మకంతో అట్లా చేస్తా ఉంటాను.
అంటే మనము ఒక బంధంతో ఎలా ముడిపడున్నామనేది మన యొక్క నడవడికల్లోనే తెలిసిపో తెలిసిపోతుంది. అది
అవునైనా.
ప్రతి ఒక్కటి కూడా అది తెలియబడతాయి ఎవరినైనా మనం గమనించినా.
అవునైనా.
ఇప్పుడు మొన్న అది చూడండి, ఆ బంధం అనేది ఎలా పనిచేస్తుంది అనేది.
అవునైనా.
ఇప్పుడు మన కోదండైన ఆయన రోజు మాట్లాడుతూనే ఉంటాడు విషయం.
అవును అవునైనా. అవునైనా.
మొన్న ఏం నైనా మొన్న సాయం నిన్న సాయంత్రం కూతురుతో ఏం మాట్లాడినావు అని చెప్పి అని అడిగితే
అవునైనా.
అప్పుడు ఆయన గుర్తుకొచ్చి కూతురు విషయం చెప్పినాడు.
అవునైనా. అవునైనా.
కూతురు విషయం చెప్తూ ఆ పాప ఒంటరిగా పనిచేస్తా ఇబ్బంది పడతాదని ఉండాలని,
అవునైనా.
అంటే ఆ ఒంటరిగా పనిచేస్తుంది అది చూస్తూ తన మనసు అప్పుడు వెంటనే ఆడ బాధ అన్నది వెంటనే కలిగింది.
అవును.
చెప్పడంలో కూడా బాధ వచ్చేసింది.
ఆ, అవును అవును అవునైనా.
అంటే ఇప్పుడు ఆ బంధానికి ఎంత బలపడి ఉండాలి
అవును అవును.
ఆ ఒక్క, అంటే ఇప్పుడు ఆ వాక్కులోనే తెలిసిపోతా ఉంది మనం ఎంత బలపడి ఉన్నాము అని.
ఆ, అవును అవును. అవును.
ఎంత బల బలపడి ఉంటే ఇప్పుడు తన బిడ్డ ద్వారా ఆ బిడ్డ ఇబ్బంది పడతా ఉందని ఆ తండ్రికి ఆ ఆ ఆవేదన అనేది ఆడ కనపడిపోయింది.
అవును. అవును. అవును అవును.
ఎంత ఇప్పుడు ఆ అదే మన నడవడికలు అనేది కానీ మన దీని ద్వారా మన ఇంద్రియాల ద్వారా తెలియబడిపోతాయి అని అన్నది. మన మనసులో ఏముండేది వీటి ద్వారా తెలియబడుతుంది అని.
అవును. అవునైనా.
ఇప్పుడు ఆ బంధం పట్ల ఉండేటువంటి బాధ ఆ విధంగా వ్యక్తపరిచినాడా లేదా ఇప్పుడు అక్కడ?
అవునైనా.
అంటే ఇక్కడ ఇప్పుడు ఇటువంటి సందర్భాలే చివరిలో కూడా కలుగుతాయి.
ఆ! అవునైనా.
ఇప్పుడు ఆ ఒక్కటి చాలు మనం జారిపోవడానికి, తిరిగి రావడానికి.
అవును. అవునైనా.
ఆ ఒక్కటి చాలు మనకి ఎవరికైనా సరే.
అవునైనా.
ఇప్పుడు ఆ సమయానికి ఏం కలిగింది? తన దృష్టిలో ఆ అది కనపడింది, ఆ అది మనసులోకి వచ్చింది,
ఆ! అవును. అవును.
బాధపడినాడు. ఇంకా ఇటువంటి సమయ సందర్భాలే కదా కల్పింప చేస్తాడు ఆ జీవుడికి చివరి ప్రాణ ప్రయాణ కాలంలో.
ఆ! <chuckles> అప్పుడు కూడా వదలడు. ఆ పరీక్ష అనేది పెడతాడు నేను దాంట్లో.
పెడతాడు పెడతాడు కంపల్సరీగా పెడతాడు.
ఆ!
ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తాడో చూద్దామనే పెడతాడు,
వాడు ఆ! ఈ ఈ ప్రయాణం ఇందులో ఎంతవరకు ముందుకు పోయినాడు, ఏమనేది కూడా గమనించి అప్పుడు కూడా ప- పరీక్షలో నెగ్గుతాడా నెగ్గడా అనేది కూడా చివర్లో కూడా పెడతాడు కదా నేను పరీక్ష అయితే, ఇట్లాంటి పరీక్షలు
చూపిస్తాడు. అది ఆ సం ఆ సమయానికి చూపిస్తాడు.
ఆ!
అంటే ఆ మనస్సు ఇప్పుడు ఏం చేస్తుంది అన్నది ఆడు చూపిస్తాడు.
అవును. అవునైనా.
ఇప్పుడు ఏం తోడు చేసుకుంటుంది
అవునైనా.
అంటే తోడు చేసుకునే దాన్ని బట్టి నెక్స్ట్ రాబోయేదానికి అక్కడ బీజం పడుతుంది.
అవును. అవునైనా.
కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి నిత్యము మనము ఈ ఒక్క ఎంత తెలుసున్నా కూడా మనము ఎవరైనా కూడా మనందరంలో ఇటువంటి పరిస్థితులు ఏర్పడతాయి.
అవునైనా. అవును. అవునైనా.
ఇవి మన కళ్ళ ముందర అప్పుడప్పుడు చూపిస్తానే వస్తానే ఉంటాడు.
అవును. అవునైనా.
కాబట్టి ఆ ఇప్పుడు ఈ ఒక్కటి చాలు మనకి నెక్స్ట్ జన్మం ఉండాది.
అవునైనా.
ఇటువంటి పరిస్థితులు ఏర్పడినాయంటే జన్మం ఉండాది.
అవునైనా.
ఇట్లాంటివన్నీ కూడా మనకు ఏర్పాటు అయినటివే జనన మరణాల్లోకి రావడానికి.
అవునైనా.
ఆ ఉన్నాయి దారులు ఉన్నాయి. ఇవన్నీ దారి దానికి ఇప్పుడు ఆ రజోగుణమందుమా సత్వగుణమందుమా ఏ ఏ గుణం అయితే మే జన్మానికి వచ్చేదానికి.
ఆ! అవును. అవునైనా.
తను తర్వాత నడుచుకునేది ఎట్లైనా నడుచుకునేది, ఇంకా జన్మానికంటూ వాడు దారి ఏర్పాటు చేసుకునేస్తున్నాడు.
అవును. అవును అవును.
ఇంకా కాబట్టి ఏ ఇంకా ఏ రంధ్రం అయితే ఇంకా అది అన్ని ఏదైనా పాప పుణ్య కర్మలే.
అవునవును.
ప్రధాన కారణం పాప పుణ్యాలు. ఆ కర్మలు అనుభవించడానికి ఈ గుణాలు, ఈ అర్షడ్ వర్గాలు, ఇంకా ఇవన్నీ ఈ నవరంధ్రాలు గుండా పోతే ఎటువంటి జన్మ రావాలి,
అవును. అవును. అవునైనా.
ఏ రంధ్రం గుండా పోతే ఏ ఎటువంటి జన్మ అనేది ఊర్ధముఖంగా అధోముఖంగా ఉండేటువంటి దాని మూలకంగా తాను ఎత్తవలసిన జన్మలు ఆ రూపంగా పంపిస్తాడు.
అవునైనా. అవునైనా.
అది ఇవంతా మనం రెడీ చేసుకునేటివే, ఇంకేమి వేరే వాళ్ళు రెడీ చేసినట్టు కాదు.
అవునైనా.
మనము మన కర్మల గుండా ఇప్పుడు ఏం చేస్తున్నామో దాన్ని బట్టి అది రెడీ అవుతా ఉంది.
అవునవునైనా.
ఆనాడు ఇందులోకి రావాలంటే ఆ శరీరం ఎలా తయారైందో,
అవునైనా.
ఈ రూపం ఎలా తయారైందో,
అవునైనా.
ఈ తల్లిదండ్రులు, ఈ ఈ వాతావరణము, ఈ ఊరు, మనం ఎక్కడ పుట్టాలా ఎక్కడ పెరగాల అన్నది మొత్తం ఎలా ఏర్పాటైనాక ఆ ప్రాణం వచ్చి ఆ పిండంలో చేరుకునిందో,
అవును. అవునైనా.
ఇప్పుడు ప్రాణ ప్రయాణ కాలంలో బయలుదేరేటప్పుడు కూడా అదే విధంగా అన్ని సిద్ధం చేసుకుని బయలుదేరుతుంది.
అవునైనా.
దానికి అన్ని ఏర్పాటు అయిపోతాయి.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరాలన్నప్పుడు ఇది ఏమేమి తీసుకొని పోవాలా, ఇప్పటి వరకు ఏం చేసింది,
అవునైనా.
దాని యొక్క మొత్తము పని ఆ అదంతా తీసుకొని నెక్స్ట్ అక్కడ సిద్ధం అయిన చోటికి బయలుదేరుతుంది.
అవునైనా.
ఇంకా అక్కడ మనకు ఏమేమి తీసుకెళ్లాలా అనేది ఇప్పుడు ఇక్కడి నుంచి ఇప్పుడు ఇప్పుడు మనం చేసే ప్రతి కర్మ గుండానే ఉండదు. అక్కడ ఏం తీసుకెళ్లాలా అనేది,
అవును. అవునైనా.
ఈ రోజు ఏం చేస్తున్నాం అనేది కూడా అక్కడ ప్లస్ అయిపోతానే ఉంది ప్రతి ఒక్కటి.
అవునైనా.
నమస్కారం నాయన.
ఆ నమస్కారం అండి.
ఈ విషయానికి జ జడభరతుడు కూడా అదే విధంగా తెలియబడుతుంది కదా నాయన.
అవును నాయనా.
నమస్కారం నాయన.
ఆ నమస్కారం అండి.
నాయనా ఇప్పుడు ఇక్కడ ఈ మూడు గుణాల గురించి చెప్పినప్పుడు ఆ, అదే నా గుణాల ద్వారా నవరంధ్రాల ద్వారా ఈ ర- ఇది రంధ్రం ద్వారా పోతే ఈ ఈ ఫలితం అనేది ఉన్నప్పుడు ఆ ఆ- ఎవరు ఎంతవరకు ముందు ఆ పని చేసింటే ఆ పనిని బట్టే కదా నాయనా ఆ ఏ రంధ్రం ద్వారా పోవాలనేది ఇక్కడ ప- ప్రయాణం జరిగేది.
అవునవును అవును,
ఆ. అట్లేకుండా ఈడ ఒక ఫలితం అనేది, మంచి ఫలితం అనేది ఒక రంధ్రం ద్వారా అన్నప్పుడు ఆ రంధ్రం ద్వారా అని మనం పంపించేదానికి మన వల్ల ఎక్కడ అవుతుంది నాయనా, సాధ్యం కాదు.
మన వల్ల అయ్యే పని కాదు అది.
అవునైనా.
మనం పంపించే ఇది లేదు ఇక్కడ, జీవుడికి లేదు,
ఆ, అవును అవును.
జీవస్వరూపుడికి అది లేదు.
ఆ, అవును.
జీవస్వరూపుడు లేదు అది. జీవస్వరూపుడికి అది ఎలా వెళ్ళాలన్నా అలా వెళ్ళిపోతుంది, అది అది ఎలా తీసుకెళ్లాలన్నా అలా తీసుకెళ్ళిపోతుంది.
ఆ, అవునైనా.
జీవస్వరూపుడికి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
అవునైనా.
ఇప్పుడు అక్కడ మాట్లాడుకుంటా ఉండేది మనం జీవస్వరూపుల గురించి.
అవును అవునైనా.
ఇంకా అక్కడ పూర్తిగా ఒక ఆత్మస్వరూపుడు ఆ ఒక దీనిలో పరిపూర్ణత చెంది జన్మను కడతీర్చుకున్న వాళ్ళ విషయం కాదు ఇప్పుడు అక్కడ.
అవును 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 జీవస్వరూపుల గురించి.
ఆ మొత్తం జీవస్వరూపుల గురించి ఇప్పుడు అక్కడ తెలియజేసింది.
అవునైనా.
ఏ రోజుకి ఆ రోజు మనమయ్యే తయారు చేసుకుంటున్నాము. ఇది మనకు తెలియబడకనే తయారవుతా ఉండేది అనేది మనకు తెలియలే.
అవునైనా.
ఇప్పుడు ఇంతకాలము అన్ని జన్మాలు గుండా గుణాలు ఎట్లా తయారు చేసుకున్నామో, అరిషడ్ వర్గాలు ఎలా తయారు చేసుకున్నామో, మన ఇంద్రియాలను ఎలా తయారు చేసుకున్నామో, మన అంతఃకరణాలు ఎలా తయారు చేసుకున్నామో,
అవును అవునైనా. అవునైనా.
మన తన్మాత్రలు ఎలా తయారు చేసుకున్నామో, మన వాసనలన్నీ ఎలా తయారు చేసుకున్నామో, అదే విధంగా మన ఇప్పుడు ప్రాణ ప్రాణ సంభవించినప్పుడు అది ఎలా ప్రయాణం కావాలనే వాటికి కూడా ఇవన్నీ కూడా మనం తయారు చేసుకున్న దాన్ని బట్టే అది ప్రయాణం అవుతుంది.
అవునైనా. అవునైనా. అవునైనా.
ఎందుకంటే ఇప్పుడు అవన్నీ తయారు చేసుకున్నాం కాబట్టి ఏ సమయానికి ఎలా నడవాలనో అలా నడుస్తున్నాం కదా. ఇప్పుడు ఎలా ప్రవర్తించాలనో ప్రవర్తిస్తున్నాం, ఎలా మాట్లాడాలనో మాట్లాడుతున్నాం, ఎలా చేయాలనో చేస్తున్నాం.
అవునైనా.
అంటే ఆల్రెడీ అది మనలో ఉంది కాబట్టి ఇప్పుడు ఆ విధంగా చేయగలుగుతున్నాం.
అవునైనా.
ఇప్పుడు అదే విధంగా ఈ యొక్క ప్రాణం పోవాలన్నా కూడా మనము ఆ విధంగానే తయారు చేసి పెట్టుకుని ఉన్నాం రెడీగా.
అవునైనా.
అది ఎంత క్షణం పాటే దాని దానిపైన చేసుకుంటే అది తీసుకెళ్ళిపోతుంది.
అవునైనా.
అది ఏ మార్గంగా వెళ్ళాలనేది మనకు ఇక్కడ తెలియబడదు, ఎవరికి తెలియబడదు.
అవునైనా.
అందుకే ఇప్పుడు అక్కడ నిరంతరము ఒక ఎవరైతే ఈ ఒక్క సాధన పరులు మాత్రమే
అవునైనా.
ఈ ఒక్క నిరంతరము ఎందుకంటే ధ్యానం చేసేటప్పుడు ఈ బంధన అనేది జరుగుతుంది.
అవునైనా. అవునైనా.
ఏ బంధన? మనకు ఈ నవరంధ్రాల యొక్క బంధన జరుగుతుంది.
అవునైనా.
ప్రతి ఇంద్రియము చివరికి అన్ని మూతపడిపోతాయి.
అవునైనా.
ఇప్పుడు ఆ మనకు అన్ని పని చేస్తా ఉన్నాయి.
అవునైనా.
ఇప్పుడు మనం ధ్యానంలో కూర్చుంటే మనకు అన్ని పనిచేస్తా ఉన్నాయి.
అవునైనా. అవునైనా.
ఎందుకంటే కండ్లు కదలాడుతూ ఉన్నాయి లోపల తెలియకుండానే, అది ఆ చూడడానికి ప్రయత్నం చేస్తా ఉంది.
అవునైనా.
అంటే కళ్ళు మూ రెప్పలు మూసుకుండాయే కానీ ఎప్పటికప్పుడు అది కన్ను తెరవడానికి దాని ప్రయత్నం అది ఉంది.
అవునైనా. అవునైనా.
చెవి వినపడతానే ఉంది.
అవునైనా.
ఆ శ్వాసలు అన్నది జరుగుతూనే ఉంది.
అవునైనా.
ఇప్పుడు ఆ ఇవి మిగ మిగతా ఇవి కూడా అన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఏదో ఒక మూలకంగా దానిపైన అది జరుగుతుంది.
అవునైనా.
ఇప్పుడు బంధన అనేది ఇక్కడ జరగాల.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు నోటికి బంధన వేసినామే కానీ, చూపుకి బంధన వేసినామే కానీ మిగతా ఇవి ఉన్నాయి.
అవునైనా.
ఏది ధ్యానం చేసేటప్పుడు.
అవునైనా.
ఇప్పుడు ఫస్ట్ కంట్రోల్ కావాల్సింది ఏంది? కర్మేంద్రియాలు.
అవునైనా.
కర్మేంద్రియాలు కంట్రోల్ అయిన తర్వాతనే తర్వాత జ్ఞాన జ్ఞానేంద్రియాలు కంట్రోల్ అయ్యి కావాలి.
అవునైనా.
అంటే కంట్రోల్ అవుతాయి. అంటే తర్వాత కంట్రోల్ అయిపోయిన తర్వాత
అవునైనా
వాటికి ఉండాల్సినటువంటి ఇది కోల్పోతాయి పూర్తిగా. అంటే జ్ఞా కర్మేంద్రియాలు కోల్పోతాయి, జ్ఞానేంద్రియాలు కోల్పోతాయి.
అవునైనా
అంటే కోల్పోతాయి అంటే ఏంది, ఆ చైతన్యం అనేది టోటల్ గా కోల్పోయి తాను ఆ జీవం లేని స్థితిలో ఎలా ఉంటుందో ఆ విధంగా.
అవునైనా
అంటే ఈ కన్నులు చూడలేని స్థితి టోటల్ గా, చెవులు వినలేని స్థితికి,
అవునైనా అవునైనా
ఇప్పుడు శ్వాసలు పూర్తిగా రాకపోకలు నిలిచిపోయిన స్థితి, మాట నిలిచిపోయిన స్థితి, నోరు నిలిచిపోయిన స్థితి, చెవులు వినికిడి నిలిచిపోయిన స్థితి,
అవునైనా అవునైనా అవునైనా
స్పర్శ తెలియని స్థితి,
అవునైనా
ఇట్లా కాళ్ళు చేతులు ఎక్కడిదక్కడ బంధన జరిగిపోయింది, నవరంధ్రాలు బంధన అయిపోయినాయి.
అవునైనా
నవరంధ్రాలు ఎప్పుడు బంధన అవుతుంది? ఇప్పుడు మనకు సాధన చేసేటప్పుడు శ్వాసలు జరుగుతున్నాయి కదా,
అవునైనా
శ్వాసలు జరిగేటప్పుడు ఇప్పుడు అది అక్కడ బంధన జరగలేదు కదా,
అవునైనా
అది కూడా బంధన జరిగిపోతుంది.
అవునైనా
అదే సమాధి స్థితి అనేది.
అవునైనా
అంటే మొత్తం అన్నీ క్లోజ్ అయిపోతాయి.
అవునైనా
ఎక్కడ జ్ఞానేంద్రియాలు కానీ కర్మేంద్రియాలు కానీ ఎక్కడ పనిచేయలే.
అవునైనా
ఇవి పని చేయనప్పుడు ఇంక నవరంధ్రాలు ఎక్కడిదక్కడ క్లోజ్ అయిపోయినాయి కదా.
అవునైనా
ఇది ఒక్క ధ్యాన పరుడికి మాత్రమే.
అవునైనా
ఒక తత్వాలతో ఎవడైతే అనుసరిస్తున్నాడో ఆ తత్వాలు పట్టుకున్నాడు, ఆ తత్వాల గురించి తెలుసుకున్నవాడు దాన్ని ఎలా ఎక్కడెక్కడ ఎలా బంధన చేయాలనేది తెలియపడుతుంది.
అవునైనా అవునైనా
ఆ తర్వాత ఆ అదే కదా తారకము తత్వంతో ఎప్పుడైతే బంధ బంధింపబడతాడో ఆ తర్వాత తాను అమనస్కుడిగా మారుతాడు.
అవునైనా
ఇప్పుడు ఇవన్నీ ఇలా జరిగిన వాడే తాను అనుకున్న ద్వారం నుంచి వెళ్ళగలుగుతాడు.
అవునైనా
అనుకున్న ద్వారం గుండా వెళ్ళి ప్రాణ ప్రయాణ కాలం కాదు, ప్రాణ ప్రయాణ కాలం కాదు,
అవునైనా అవునైనా
అంటే తాను అనుకున్న ద్వారం గుండా వెళ్ళి తాను సమాధి నిష్ఠలో, ఎందుకంటే తాను ఉండాల్సిన స్థితిలో ఉండి ఇప్పుడు
అవునైనా
ఏ ఎటువంటి అవతారం ఎత్తాలని ఎత్తాడు.
అవునైనా.
అంటే ఏ అంటే తను ఈ స్థితి గుండా వెళ్ళి ఇప్పుడు అక్కడ ఒక అవతారం ఎత్తాలంటే అవతారం ఎత్తి దానిలో చూపిస్తాడు అక్కడ.
అవునైనా.
అంటే దానికి బీజం అంటే ఈడ మనము నవరంధ్రాల్లో పోతే ఎట్లా పోతే ఏ ఎటువంటి జన్మ వస్తుందో అనేది ఎట్లయితే చూపిస్తున్నాడో అదే విధంగా తాను ఆ దీని గుండా ప్రయాణం అయ్యి అక్కడ ఆ జన్మ తీసుకొని ఆ అవతారం ఎత్తి అక్కడ దాన్ని అనుభవించి మళ్ళీ తిరిగి యథాస్థితికి వచ్చేస్తుంది.
అవునైనా. అవును. అవునైనా.
దీన్నే మనము పరకాయ ప్రవేశము అనేది.
అవునైనా.
అంటే రాకపోకలు అనేది వాళ్ళు ఈ విధంగా చేయగలరు, వాళ్ళు ఇంకొక శరీరంలోకి వెళ్ళగలరు.
అవునైనా.
ఎందుకంటే దీనిలో నుంచి వెళ్ళి ఆ పరకాయ ప్రవేశం చేసి ఆ శరీరంలోకి పోయి అక్కడ అనుభవించాల్సి అనుభవించి మళ్ళీ తిరిగి అదే రంధ్రం కూడా మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది.
అవునైనా.
అంటే సమాధి దీనిలో ఉండి కూడా వాళ్ళు ఏ రంధ్రం గుండా కూడా ఈ దీన్ని పంపించి ఏ పని చేయాలన్నా ఆ పని చేయించి మళ్ళీ తిరిగి తీసుకుని, అంటే ఇంతటి శక్తి సామర్థ్యాలు మనకు ఉన్నాయి.
అవును. అవునైనా.
అంటే ఇప్పుడు ఇది స్వయంగా వారు ఈ పని చేసేది, ఆ యోగ బలముతో వారు ఈ విధంగా చేయగలుగుతారు. ఆ తర్వాత ఇది ప్రాణ ప్రయాణ కాలం టోటల్గా ఇంక దీన్ని వదిలేయాలనుకున్నప్పుడు వాళ్ళు ఆ ఊర్ధ్వముఖంగా వాళ్ళు ఎలా ప్రయాణం కావాలో అలా అవుతారు.
అవునైనా.
సహస్రారం గుండా ప్రయాణం అనేది అప్పుడు ఇప్పుడు ఇన్ని వాళ్ళు అనుకునింది చేయగలిగినప్పుడు ఇంకా ఇది కూడా వాళ్ళు అనుకునే కదా చేస్తారు.
అవునైనా.
దీన్ని టోటల్ వదిలేయాలనుకున్నప్పుడు చేసే పని కూడా, ఎందుకంటే దీన్ని అంతా వాళ్ళు ఆల్రెడీ దీన్ని ఎలా ఎలా చేయాలన్న పరీక్ష చేసినారు.
అవునైనా.